చుండూరు మండలం చుండూరు గ్రామంలో ఎండిఓ ఆఫీస్ దగ్గర ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో కనీస వేతనాల పెంపుదల చేయాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటి అమలు చేయాలని తదితర సమస్యలపై జరుగుతున్న పద్దెనిమిదవ రోజు సమ్మెలో పాల్గొని సంఘీభావం తెలిపిన మాజీ మంత్రి నక్కా ఆనంద బాబు గారు. మాజీ మంత్రి నక్కా ఆనంద బాబు గారు మాట్లాడుతూ జగన్ సీఎంగా వచ్చిన తర్వాత వెయ్యి రూపాయలు మాత్రమే పెంచారని తెలిపారు. సెంటర్ల నిర్వహణకు ఇచ్చిన సెల్ ఫోన్లు, అద్దెలు, టీఏ బిల్లులు, చీరలు అంగన్వాడీలకే మొత్తాలను కేటాయించాలని చెప్పడం అంతకన్నా అన్యాయం మరొకటి ఉండదని తెలిపారు.
మన నక్కా ఆనంద బాబు గారికి, అలాగే మన జనసేన పార్టీ నాయకులు గారికి, టీడీపీ నాయకులు గారికి, గ్రామంలో ఉన్న పెద్దలందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. మేము ఈరోజు పద్దెనిమిదవ రోజు నిరవధిక సమ్మెను కొనసాగిస్తూ ఉన్నాము. పన్నెండవ తేదీ నుండి మేము సమ్మె ఉన్నాము. అలాగే మా డిమాండ్స్ కోసమని చెప్పి ప్రతిసారి చర్చ సజ్జల రామకృష్ణారెడ్డి గారు, బొత్స సత్యనారాయణ గారు ఇదేదో ఆడుకుంటున్నట్టుగా ఆడుదాం ఆంధ్ర అనే టైప్లో ప్రతిసారి అంగన్వాడీ అక్క చెల్లెమ్మలతోటి ఆడుకుంటా చర్చిలకు పిలుస్తున్నామని చెప్తున్నారు. మన అమ్మోళ్ళైనా ఎవరైనా కానీ ఓ ఆ అనే అక్షరాలే నేర్పించారు. ఏ దగ్గర నుండి అక్షరాభ్యాసం అనేది ఏది జరిగినా కానీ ఆ తోటే ఏ తోటే జరిగిద్ది. మేము ఇచ్చిన డిమాండ్లు మొత్తము కూడా పదకొండు డిమాండ్స్లో ఫస్ట్ది మాకు జీతాలు పెంచండి అనేది మేము ఇచ్చాము. అయితే మాలో మేము యాపులు పదహారు యాపులతోటి తొంభై ఆరు ఉద్యోగుల వారీగా జనవరికి వచ్చేసరికి మూడు వేలు చేస్తానని చెప్పి వారు మాట్లాడి ఉన్నారు. ఈ విధంగా ఇదే చెప్తున్నారు. మరి ఇక్కడ ఉన్న అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు, అందుకని మాకు ఆ సమస్య అనేది వద్దని మేము పక్కన పెట్టాము. ఆయన వచ్చేసరికి ఇప్పుడు ఏం ఏం చెప్తున్నారంటే సంతోషమే, ఆయన ఫోన్లు ఇచ్చారు, చీరలు ఇచ్చారు. సార్ అమ్మ ఒక ఫోన్ చేస్తే మన సార్ గారికి కాబోయే అన్న మీ చెల్లెలు అన్న ఎనభై సార్ ఎనభై ఐదు కోట్లు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మా అన్నలు తమ్ముళ్ళు అనే ఉద్దేశంతో, మా తండ్రులు అనే ఉద్దేశంతో ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టామండి, పదహారు కోట్లు. ఈ చీరలు వచ్చేసరికి ఇది ఎనభై రూపాయలు మేము పంపిస్తారా?
బ్రదర్ ఇక్కడ చుండూరులో జరుగుతుంది.
నాకు కడుపు మండి పద్దెనిమిది రోజుల నుంచి అన్న ఇక్కడ మేము ఉంటాము.
ఏం వచ్చారండి అనురాధ గారు?
మా వాళ్ళందరూ కూడా ఈ రోజు వరకు కూడా అలా ఎన్ని అష్ట కష్టాలు పడి వస్తున్నారంటే రోజుకి యాభై రూపాయలు ఛార్జీలు, ఆటో నిండా ఒకే ఆటో మాట్లాడుకున్న ఇరవై మంది ఎక్కువ వస్తామన్నా.
ఏడ పిలిచారు గ్రూప్లో? సరే, గ్రూప్లో పెట్టేసి నేను చూసుకొచ్చి ఉంటా.
ఇప్పటికే భారీ మూడు ప్రాణాలు ఈ ధర్నా వల్ల ఇదైపోయింది మా కోసం.
అలాగే అలాగే.
తర్వాత ఒక ఆయమ్మ గారు, ఓ టీచర్ గారు.
చేస్తున్నట్టు చూస్తూ ఉంది.
నేను మన నియోజకవర్గంలో వేమూరు, అదేవిధంగా కొల్లూరు, భట్టిప్రోలు మండలాల్లో దీక్షలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మల్ని నేను పలకరించాను. మీ దగ్గర కొంచెం లేట్ అయింది. ఈరోజు మిమ్మల్ని అయినా అమృతలూరు వెళ్దామని చెప్పి ఈరోజు రావడం జరిగింది. ఏది ఏమైనా చాలా బాధాకరమైన అంశం. ప్రభుత్వం ఏ ప్రభుత్వం అన్నా కానీ ఐదు సంవత్సరాలకి మీరు ఎన్నుకుంటారు. ఆ ప్రభుత్వంలో రాష్ట్రంలో ఉండే ప్రజలు, వివిధ వర్గాల ప్రజలు కానీ, ప్రభుత్వంలో సేవకులుగా, ఉద్యోగస్తులుగా బాధ్యతలు నిర్వర్తించే అందరూ కూడా అనేక సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. ఏ సమస్యలు వచ్చినా కూడా సమస్యకి పరిష్కారం మార్గం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఒకటి పదిసార్లు చర్చలే పరిష్కారంగా ముందుకెళ్లాల్సిన బాధ్యత అధికారంలో ఎవరుంటే వాళ్ళ మీద ఉంటుంది. కానీ ఈ ప్రభుత్వం నేను గమనిస్తా ఉన్నా, ఈ పద్దెనిమిది రోజుల నుంచి కూడా మీరు చేస్తున్నటువంటి ఈ సమ్మె ఏ విధంగా జరుగుతూ ఉందో, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి విధానం మేము గమనిస్తూనే ఉన్నాం. ఎక్కడ కూడా వారికి అసలు చిత్తశుద్ధి అనేది కనపట్ల. గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ చర్చలకు పిలుస్తున్నారంటాడు, ఎవడు ఉండడు, వాడు బొత్స సత్యనారాయణ ఒకడు ఉంటాడు. మరి మిగిలిన మినిస్టర్లు ఎవరో ఆ గ్రూప్లో నాకు తెలియదు. ఒక బొత్స సత్యనారాయణ, సజ్జల రామకృష్ణారెడ్డి కూర్చుంటున్నట్టున్నాడు. బొత్స సత్య అదే చెప్పబోతున్నాను. ఆ బొత్స సత్యనారాయణ మీతో ఏం మాట్లాడతాడో, బయటకు వచ్చి ఆయన మీడియాకి ఏం చెబుతాడో ఆయనకి అర్థం కాదు, మనకి అర్థం కాదు. ఆ పరిస్థితిలో వాళ్ళ చర్చలు జరుగుతూ ఉన్నాయి. పోనీ చర్చల్లో సారాంశం ఏమైనా సమస్యల పరిష్కారం దిశగా చర్చలు సాగుతూ ఉన్నాయంటే ఎక్కడ కూడా ఆ దిశగా చర్చలు జరిగినట్టు కనపట్ల. ప్రతి చర్చల్లో కూడా ఇందాక చెల్లెమ్మ చెప్పినట్టుగా వీళ్ళు వెనక నుంచి వస్తా ఉన్నారు, ఏదో చెప్తాడు, అది ఇచ్చాం ఇది ఇచ్చామంటారు, అసలు విషయాలు వదిలేస్తా ఉన్నారు. నువ్వు ముఖ్యమంత్రి కాకముందు ఈ రాష్ట్రంలో పాదయాత్ర సందర్భంగా ఏ హామీ ఇచ్చావు, ఇవాళ ఆ హామీ నెరవేర్చావా లేదా, ముందు ఆ ఒక్కదానికి సమాధానం చెప్పు. అది చెప్పకుండా ఏదేదో మాట్లాడతాడు. మీకు ఫోన్లు ఇచ్చానంటాడు, ఇప్పుడు చూసే ఫోన్లు పనికి మాలిన ఫోన్లు, చీరలు ఇచ్చానంటారు, పదహారు కోట్లు చీరలు కొన్నామని చెప్పి చెప్పారు. బహుశా రెండు వందల రూపాయలు కూడా ఖర్చు అయిద్దో లేదో నాకు తెలియదు ఆ చీర.
వాళ్ళ లెక్కలో మాత్రం దాదాపు అది పదిహేను వందలు పదహారు వందలు రాసుకున్నారు. అంటే ఎవడు తిన్నట్టు ఈ డబ్బులన్నీ? మీకు కేటాయించి అంగన్వాడీకి సంబంధించినటువంటి బడ్జెట్లో కేటాయించిన డబ్బులు వీళ్ళు పందికొక్కులాగా మేయటానికి పనికొచ్చినాయి. మీ చేతికి మాత్రం రూపాయి ఇవ్వటానికి పెట్టడానికి చాలా ఇబ్బంది పడిపోతా ఉన్నారు. ఇలా శాలరీస్ పెంచే విధానం మీరు అన్నారు, కనీస వేతనం కావాలి మాకని. సరే, దాని మీద ఏం చెప్తాడో, ఏ గతంలో ఏం చెప్పాడనేది ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అసలు మొన్న జరిగిన చర్చల్లో అయితే ఇప్పుడు దాకా అసలు ముఖ్యమంత్రి దృష్టిలోనే ఈ సమస్య లేదన్నట్టుగా మాట్లాడారు వాళ్ళు. అంటే ఏం జరుగు రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది? అంగన్వాడీలు అనేది పెద్ద వ్యవస్థ, దాదాపు లక్ష మంది పైన మీరు యాభై వేల సెంటర్ల పైన దాదాపు సుమారుగా ఉన్నాయి, లక్ష మంది పైన మీరు ఉన్నారు. ఇందులో పదిహేను రోజులు పద్దెనిమిది రోజుల నుంచి సమ్మె జరుగుతూ ఉంటే ముఖ్యమంత్రి దృష్టిలో లేదంటే అసలు ముఖ్యమంత్రి పరిపాలన చేస్తూ ఉన్నాడా, నిద్రపోతూ ఉన్నాడా? ఇంతకంటే దారుణం మరి ఏం అర్థం కాదు, ఏం చేయాలో కూడా తెలియనటువంటి పరిస్థితి. శాలరీస్ పెంచామంటే ఇవాళ మీకు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ చర్చలు అయిపోయిన తెల్లారే పెద్ద లేఖ విడుదల చేశాడు మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి, గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ పేరు మీద. అన్నీ అబద్ధాలే దానిలో ఉన్నాయన్నీ. ఇలా అబద్ధాలు అసలు అబద్ధాలు చాలా అలవోకగా మాట్లాడేస్తారు వీళ్ళు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా అదే విధంగా మాట్లాడతాడు. ఇప్పుడు చెల్లెమ్మ చెప్పింది, రెండు వేల రూపాయల పెన్షన్ ఎవరు చేశారమ్మా? వృద్ధా వృద్ధాప్య పెన్షను, వితంతుల పెన్షన్. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో రెండు వేల రూపాయల పెన్షన్ చేస్తూ నిర్ణయం తీసుకున్నాడు. ఆ క్యాబినెట్లో మంత్రిగా నేను కూడా ఉన్నా. డిసెంబర్ నెలలో పద్దెనిమిదిలో చేశాం మేము. ఈయన నిన్న నిన్న స్టేట్మెంట్ చూడండి, ముఖ్యమంత్రి స్టేట్మెంట్, నిన్న ఇచ్చిన స్టేట్మెంట్. చంద్రబాబు నాయుడు హయాంలో వెయ్యి రూపాయల పెన్షన్ ఉండేది, నేను వచ్చినాక ఈరోజు రేపు ఒకటో తారీఖు నుంచి మూడు వేలు చేయబోతా ఉన్నా, ఈ మిగిలినంతా రెండు వేల రెండు వందల యాభై, రెండు వేల రెండు రెండు ఐదు వందలు, రెండు వేల ఏడు వందల యాభై మొత్తం నేను పెంచి నేనని చెప్తున్నాడు. ఇది యథార్థంలో మేము మా హయాంలో మేము పెంచాం. ఇవాళ అడ్డగోలుగా అబద్ధం మాట్లాడుతూ ఉన్నాడు. లేదా మీ శాలరీస్ విషయంలో కూడా నేను గమనించా, మీకు రెండు వేల పదహారులో నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు ఉన్నది ఏడు వేలు చేశాం మేము. తర్వాత మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ మీద ఆందోళన చేస్తూ ఉంటే ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చర్చలు జరిపి రకరకాల గొడవలు కూడా జరిగినాయి. అప్పుడు నాకు తెలిసి అసలు నిర్ణయం తీసుకొని నిర్ణయం వెలువరించడం లేట్ అయిపోయేలోపు గొడవ పెద్దదైంది విజయవాడలో. కానీ అప్పటికే డెసిషన్ తీసుకున్నాం. ఆ డెసిషన్ బయటికి చెప్పడానికి లేట్ చేసేసరికి గొడవ జరిగింది. తర్వాత పెంచాం మేము. మేము గొడవ చేస్తే పెంచామనేది మీరు అనుకుంటారు, ఓకే. నాకు తెలిసి నేను క్యాబినెట్లో ఉన్నా డెసిషన్ తీసుకొని డెసిషన్ బయటికి ఎక్స్ప్రెస్ చేయడం అనేది లేట్ అయింది. సరే, ఏదేమన్నా కానీ పదివేల ఐదు వందలు ఆ రోజున పెంచడం జరిగింది. ఇవాళ ఈ పెద్ద మనిషి ముఖ్యమంత్రి అయినాక మీకు మొత్తం కలిపి పెంచింది వెయ్యి రూపాయలు.
ఇలా వెయ్యి రూపాయలు పెంచడం వల్ల పదివేల ఐదు వందలు పదకొండు వేల ఐదు వందలు అవటం వల్ల ప్రభుత్వ పరంగా మీకు వచ్చే సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా రద్దు చేశాడు. అంటే ఎంత ద్రోహం చేశాడు, చేస్తా ఉన్నాడు. ఇలా ఓ పక్క రిక్రూట్మెంట్ లేదు, మీకు బిల్డింగ్ కొత్త బిల్డింగులు లేవు. నాకు తెలిసి మా హయాంలో పద్దెనిమిది వేలు పైన కొత్త బిల్డింగ్లు నిర్మాణం చేసాం మేము అంగన్వాడీ సెంటర్స్కి. ఇవాళ వీళ్ళు వచ్చినాక ఏ కొత్త బిల్డింగ్లు కట్టినట్టు అసలు నాకు కనపడలేదు. మరి మీకే తెలియాలి. మెనూ ఛార్జెస్ మీ సమస్యల కోసం మీరు పోరాడుతూ ఎవరైతే అందులో పిల్లలు కానీ బాలింతలు కానీ ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చే మెనూ గురించి కూడా మీరు పోరాటం చేస్తూ ఉన్నారు పెంచాలని. చాలా అభినందించదగ్గ విషయం మిమ్మల్ని అందరినీ. మీకోసం మీరు కాకుండా దీని మీద ఉన్నటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమస్యల గురించి కూడా మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ఏదన్నా కానీ ఐదు సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఉప్పు, పప్పు, చింతపండు, నూనె ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఈ ఐదేళ్ల తర్వాత ఇవాళ ఏ విధంగా ఉంది? నువ్వు ఆ రోజున్న మెనూనే ఈరోజు నువ్వు ఇమ్మని ఛార్జెస్, డైట్ ఛార్జెస్ పెంచకుండా అదే ఛార్జీలు అమలు చేస్తే అసలు ఏ విధంగా ఇవ్వగలుగుతారు? ప్రతి చోట అదే హాస్టల్ పిల్లల పరిస్థితి అదే. ఇలా హాస్టల్ పిల్లలు అయితే వాళ్ళు అసలు ఈరోజు పత్రికలో వచ్చి చూశాను నేను, నోటీస్ బోర్డులు అంటించారు, ఎవరైనా దాతలుంటే దానం చేయండి, చదువుకున్న ఓల్డ్ స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే అని. ప్రభుత్వం నుంచి మాకు నిధులు విడుదల కావట్లేదు, పిల్లలకి సరిగ్గా తిండి పెట్టలేకపోతున్నామని. ఆ పరిస్థితికి దిగజారిపోయినాయి. ఇలా అంగన్వాడీ సెంటర్స్లో మీరు చేసే శ్రమ పిల్లలు, చిన్నారు చిన్న చిన్న పిల్లలు కానీ, బాలింతలు కానీ, గర్భిణులు కానీ, వీళ్ళందరూ కూడా మీరు ఎన్నో రకాలుగా మీరు వాళ్ళ మంచి చెడులని చూస్తూ ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో నేను ఏజెన్సీ ఏరియాలో చూశాను. నేను మా అరకు పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్న మొన్న కూడా పార్వతీపురంలో కూడా అక్క చెల్లెమ్మల్ని నేను పలకరించాను అంగన్వాడీలకి ఇటీవల వారం క్రితం కూడా. అక్కడైతే ఇంకా శిశు మరణాల రేటు ఎక్కువ ఉంటుంది ఏజెన్సీ ఏరియాలో. వాళ్ళు ఇంకా మీకంటే ఇంకా ఎక్కువ కష్టపడుతూ ఉంటారు. వాళ్ళ బాధలు చూస్తే వర్ణనాతీతం. వాళ్ళు కూడా ఇదే బాధలు చెప్పుకుంటా ఉన్నారు. ఇంత కష్టపడి పనిచేస్తున్న మిమ్మల్ని పద్దెనిమిది రోజులు అవుతూ ఉంటే వాళ్ళు అసలు అడ్డగోలుగా వదిలేసి మీ మీదకి సెక్రటరీ సెక్రటేరియట్ ఎంప్లాయీస్ని పంపించడం, మీరు తాళాలేసి తాళాలు వాళ్ళ చేత బాగా కొట్టించడం, వాళ్ళకి మీకు గొడవలు పెట్టడం, లేకపోతే లబ్ధిదారులకి మీకు కూడా తగాదాలు పెడతాడు. ఇది ఒక అలవాటు. ఫ్యాక్షన్ ముఖ్యమంత్రికి గొడవలు పెంచడం అనేది ఎవరన్నా ఒక అంశం మీద ఆందోళనకి ముందుకొస్తే ప్రజలను ఉసిగొలపటం, టీచర్లు అదేవిధంగా చేస్తూ ఉంటే ఆందోళన చేస్తూ ఉంటే వాళ్ళ సమస్యల కోసం వాళ్ళ మీదకి వీళ్ళకి లక్షల లక్షలు జీతం ఇస్తూ ఉన్నాం, పిల్లలకు సరిగ్గా పాఠాలు చెప్పలేదు, టైంకి రావట్లేదు, వాళ్ళ మీదకి పేరెంట్స్ని తగాదాలు పంపించే పనులు చేశాడు. ఎవరన్నా కానీ ఏదన్నా కానీ ఏ సెక్షన్ ఆఫ్ పీపుల్ అయినా కానీ ఎవరన్నా కానీ ఏ వర్గమైనా కానీ తన మీద ముఖ్యమంత్రి చేసేటటువంటి దుర్మార్గాలను ఎండగట్టినా, లేదు వాళ్ళ సమస్యల కోసం పోరాటం చేసి రోడ్డు ఎక్కినా వాళ్ళు దానికి రివర్స్లో వస్తాడు. అక్కడ లేనిపోయిన అశాంతి వాతావరణం తీసుకురావటం, గొడవలు సృష్టించడం, రకరకాల ఇబ్బందులు పెట్టే పనులు చేస్తూ ఉంటాడు. మరి పద్దెనిమిది రోజుల నుంచి మరి అంగన్వాడీలకి మీద ఉన్నటువంటి చిన్నారులు కానీ, బాలింతలు కానీ, గర్భిణీ స్త్రీలు కానీ మరి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉందో మరి మీరు సమ్మె చేస్తామంటే మరి పరిస్థితి ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. ప్రభుత్వం మాత్రం పట్టించుకోవడం, తాళాలు అయితే పగలగొట్టారు కానీ మీరు చేసే డ్యూటీ వాళ్ళు ఎవరు చేయలేరు. అది వల్ల అయ్యే పని కాదు. తాళాలు పగలగొట్టి ఆక్యుపై చేసుకున్నారు కానీ కానీ మీరు చేసే పని వాళ్ళు ఎట్లా చేస్తారు? వాళ్ళ రిక్రూట్మెంట్ ఎందుకు జరిగింది? వాళ్ళు ఎందుకు రిక్రూట్ చేసుకున్నా ప్రభుత్వం ఆ పనే చేపించాలి కానీ మిగతా పనులు చేపించడానికి కాదు. మిమ్మల్ని అంగన్వాడీ టీచర్లుగా ఆయాలుగా మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంది ఈ పనులు చేయడానికి. సెక్రటేరియట్ ఎంప్లాయీస్ రిక్రూట్ చేసుకున్నారు, వాళ్ళ విధులు వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళ విధులు వాళ్ళు నిర్వర్తిస్తారు. వాళ్ళని తీసుకొచ్చి ఈ తాళాలు పగలగొట్టి మీ మీద గొడవలు పెట్టి మీకు వాళ్ళకి అనవసరంగా చోద్యం చూస్తూ ఉంది ప్రభుత్వం. ఇది చాలా దారుణం. ఇవన్నీ అబద్ధాలు వదిలివేస్తూ ఉన్నాడు. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా పూర్తిగా మీ సహేతుకమైనటువంటి డిమాండ్లు పూర్తిగా పరిశీలనలో ఉన్నాయి. మేము ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్తో తెలుగుదేశం పార్టీ, జనసేన రేపు అధికారంలో రాబోతా ఉన్నామని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. ఖచ్చితంగా మీ అందరూ కూడా ఆదరిస్తారు. మీ సమస్యల పరిష్కారం కోసం నూటికి నూరు శాతం మేము సహకరిస్తాం. ఖచ్చితంగా ఈరోజే బహుశా నేను అనుకుంటున్నాను మీ లీడర్స్ కొంతమంది మా ఆఫీసులో మా అచ్చెన్నాయుడు గారు నేను కలవడానికి వస్తామని చెప్పి చెప్పారు ఉదయం.
అమలు చేయాలి గ్రాడ్యుటీ, అమలు చేయాలి గ్రాడ్యుటీ, అమలు చేయాలి గ్రాడ్యుటీ, పెంచాలి కనీస వేతనం.